హలో అండి, మనం ఈరోజు సున్నుండలకి వేపుకుందాం. ఇలాగ పొట్టి సున్ పొట్టి అయితేనే బాగుంటాయి, ఈ కమ్మగా ఉంటాయి. ఈ శుభ్రంగా ఏరేసుకుని మనం వేపేసుకుందాము. సోల గ్లాసు పుట్నాల పప్పు వేసుకోవాలి, కమ్మగా ఉంటాయి. గ్లాసు బియ్యం వేపేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే సున్నుండలో కొంచెం పిండి జిగురుగా ఉంటుంది కనుక ఇది నాలుగు కంటుకోదు. బియ్యం వేపేసుకుందాం. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, నేను రేషన్ బియ్యం వేసాను. ఎరుపు రంగు వచ్చేలాగా వేపుకోవాలి. ఏగిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం ఇవి. ఇందులో మనం పుట్నాల పప్పు కూడా వేసుకుని వేపేసుకోవాలి. ఈ రకంగా వేగాలి. పుట్నాల పప్పు కూడా ఏగిపోయింది, ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. ఈ రెండు కూడా ఒకే రంగులో ఏగినాయి. ఇప్పుడు మనం మినుములు వేపుకుందాం. మినుములు సన్న శాఖను వేపుకోవాలి. ఇవి ఏగటానికి చాలా టైం పడుద్ది, చిన్న మంటలో వేపుకోవాలి ఇవి. ఇప్పుడు మనం కొంచెం తీసుకుని ఏగినాయో లేదో చూద్దాం. తవ్వ కానీ ఏదన్నా రాడ్ కానీ పెట్టుకుని చూసుకోవాలి. మనకి ఇంచుమించు ఏగిపోయినట్టే. మాడి రంగు వచ్చేసినా బాగా వచ్చేది వచ్చేద్ది. ఏగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసుకుని చల్లారి పెట్టేసుకుందాం. పోయినాయి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత తిరగలు వేసుకుని ఇసిరేసుకోవాలి. ఇలాగా ఒక గోను వేసుకుని జరగకుండా టైల్స్ ఇంట్లో అయితే జరిగిపోద్ది తిరగలే. ఒక క్లాత్ వేసేసుకుని ఇప్పుడు ఈ మినుములు తిరగల్లో ఇసిరేసుకోవాలి. అయినా సున్నం పడిపోయింది, ఇది వదలట్లేదు. ఇసిరేసుకున్నాం. ఇది శుభ్రంగా చెరిగేసుకుని బియ్యం పప్పు కలిపేసుకుని ఆడించేసుకోవాలి. మనకి పప్పు రెడీ అయిపోయింది. ఇలా కొంచెం అంటే ముక్క ముక్కల కింద అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకుని ఆడించేసుకుందాం. ఆడించేసుకుంటే పిండి తయారైపోయినట్టే.
అన్నం తింటావా? అన్నం పచ్చడి వేసుకుని.
మొత్తం అవి ఇవి కలిపి ఆడించేసుకోవాలి. దీంట్లో మనకి కేజీన్నర అయినాయి కనుక రెండు కేజీల బెల్లం కరెక్ట్గా ఉండాలి.
కొబ్బరి నూనె తెచ్చుకోలేకపోయావురా. రామ్మ.
ఇందాక డబ్బా ఇచ్చుకున్నామంటే ఒకసారి సార్లాగా
డబ్బా
పది రూపాయలు డబ్బా ఇచ్చుకుందంట ఇందాక.
తెచ్చుకుంటే ఈ అమ్మ ఎక్కడ పెట్టిందో.